డిసెంబర్ 16 నా జన్మదినాన్ని పురస్కరించుకొని గ్రీన్ ఇండియా ఛాలెంజ్లో భాగంగా నేను కూడా మొక్కను నాటి వారికి మద్దతు తెలుపుతూ హరిత తెలంగాణలో భాగస్వాములు కావాలని చెప్పి, అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా కూడా మొక్కలను, పర్యావరణాన్ని రక్షించడంలో ఒక కీలక పాత్ర పోషించడం కోసం ఏదైతే జోగినపల్లి సంతోష్రావు గారు, మాజీ రాజ్యసభ సభ్యులు, కేసీఆర్ గారి వ్యక్తిగత సహాయకులు ప్రారంభించినటువంటి దీంట్లో భాగస్వాములు కావడం నిజంగా కూడా ఆనందంగా ఉంది. ఎందుకంటే వారు ప్రారంభించినప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఆ పుట్టినరోజు సందర్భంగా ఎక్కడో ఒక దగ్గర ఒక చెట్టుని పెట్టడం, దాన్ని కాపాడేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. దాన్ని మిగతా వాళ్ళు కూడా పాటించాలని చెప్పేసి వారు చెప్పడం, ఎవరికి విషెస్ చెప్తూ పుట్టినరోజు సంబంధించిన మెసేజ్ పెట్టినా దాంతో పాటుగా గ్రీన్ ఇండియా ఛాలెంజ్లో భాగంగా తప్పకుండా మీరు ఒక మొక్క నాటి దాన్ని కూడా కాపాడండి అని చెప్పేసి పెడతారు. ఈరోజు కూడా సంతోష్ రావు గారు నాకు ఆ మెసేజ్ని పెట్టి దాంట్లో మీరు భాగస్వాములు అని చెప్పారు. నేను కూడా నా పుట్టినరోజు సందర్భంగా నా నియోజకవర్గ ప్రజలు కానీ తెలంగాణ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, అందరం ఈ హరిత తెలంగాణలో, హరిత భారతదేశంలో భాగస్వాములు అయ్యే విధంగా కలిసికట్టుగా ఎవరు ఏ సందర్భం వచ్చినా సరే దాన్ని గుర్తు చేసుకోవడం కోసం ఒక చెట్టు నాటే విధంగా ప్రయత్నం చేద్దాం. ఒక మంచి ప్రయత్నానికి, అడవులు అంతరించిపోతూ, కోతులు ఊర్లలోకి వస్తూ, వర్షాలు అంతరించిపోతున్నటువంటి సందర్భంలో కేసీఆర్ గారు తీసుకున్నటువంటి హరితహారం కార్యక్రమం నుంచి స్ఫూర్తి పొంది ఇది భారతదేశ వ్యాప్తంగా తీసుకెళ్లి భారతదేశాన్ని కాపాడుకోవాలి ఈ గ్లోబల్ వార్మింగ్ నుంచి అని చెప్పేసి ఏదైతే సంతాన ప్రయత్నం చేస్తున్నాడో నిజంగా కూడా చాలా హర్షణీయమైనటువంటిది. భారత ప్రభుత్వం కూడా త్వరలో వారి యొక్క శ్రమని గుర్తిస్తుందని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా. కానీ నిస్వార్థంగా ఎలాంటి లాభాపేక్ష లేకుండా కేవలం ఒక మంచి పని కోసం మాత్రమే తలపెట్టినటువంటి దీంట్లో మరొకసారి నేను భాగస్వామి అయినందుకు నేను ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నా. మా కేసీఆర్ గారి, కేటీఆర్ గారి వారందరి ఆశీర్వాదంతో ప్రజాసేవలో నిమగ్నమవుతూ ముందుకు సాగుతా. తెలంగాణలో పదవులలో ఉన్నా, పదవులలో లేకపోయినా ప్రజల మధ్యనే ఉంటూ ప్రజల కష్టాల కోసం, ప్రజల యొక్క సమస్యల కోసం నిరంతరం శ్రమిస్తూ ముందుకు సాగుతా అని చెప్పి తెలియజేస్తాం.